నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సకాలంలో పన్నులు చెల్లించి పట్టణాభివృద్ధికి ప్రజలు తోడ్పాటునందించాలి. కమీషనర్ ఎన్. గంగిరెడ్డి. సకాలంలో పన్నులు చెల్లించి పట్టణాభివృద్ధికి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు తోడ్పాటును అందించాలని ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధి బాటలో దూసుకొని పోతున్న అందులో భాగంగా ప్రజలందరూ కూడా సకాలంలో property tax, water tax, vacant lands tax, trade లైసెన్స్లు, అడ్వర్టైజ్ ట్యాక్సెస్లు అన్ని సకాలంలో ప్రజలు చెల్లించి పట్టణ అభివృద్ధిలో భాగంగా పురపాలక సంఘంనకు చెల్లించి సహకరించాలని కోరారు. చాలామంది పుర ప్రజలు ముందుకు వచ్చి ట్యాక్సీలు చెల్లిస్తున్నారని, ఇంకా దాదాపు 2.5 కోట్ల వరకు వాటర్ ట్యాక్స్, 3 కోట్ల వరకు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించాల్సి ఉందని తెలిపారు. కేవలం ఒకే ఒక నెలలోనే అందరూ కలిసి వసూలు చేయాల్సి ఉందని, సెక్రటరీలను ప్రజలు ఇంటి దగ్గరికి వచ్చి అడుగుతున్నారని, వారికి మీరు చెల్లించాల్సిన property tax, water tax, vacant land ట్యాక్స్లు, ట్రేడ్ లైసెన్స్లు ప్రజలు చెల్లించి పట్టణాభివృద్ధికి తమ వంతు సహకారాన్ని తోడ్పాటును అందించాలని విజ్ఞప్తి చేశారు. మన ఎమ్మిగనూరు పట్టణ రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలబెడతామని ప్రజలకు హామీ ఇచ్చారు. కనుక ప్రజలందరూ గమనించి పురపాలక సంఘానికి రావాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించాలని కోరారు. అందుకొరకు మున్సిపల్ కార్యాలయం నందు సెలవు దినాల్లో కూడా కౌంటర్ను తెరిచి ఉంటుందని ప్రజలకు సూచించారు.
దయచేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని సకాలంలో పన్నులు కట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. 31st March. But జనరల్గా ఏంటంటే అరియర్స్ అనేది చాలా ఉన్నాయి. అరియర్స్ కూడా కట్టేసి నగర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే మార్చ్ 31 లోపల ఇన్ టైంలో కడితే పెనాల్టీ ఉండదు. రెండవది ఏప్రిల్లో 5% రిబేట్ అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. సంవత్సరం సంవత్సరం కట్టాల్సినటువంటి బకాయిలు కాకుండా అరియర్స్ ముందుగా మనం కడితే 5% రిబేట్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా త్రూ అడ్వర్టైజ్మెంట్ ద్వారా లేదా త్రూ మన మీడియా మిత్రుల ద్వారా, అదేవిధంగా త్రూ మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఈ